హాయ్, నమస్తే, welcome to K K News. మరి ఈరోజు మనం ఉప్పల్ ఉప్పల్ బస్ స్టాండ్ దాటిన తర్వాత పిల్లర్ నెంబర్ ట్వంటీ వన్ ఎదురుగా ఎలాంటి పర్మిషన్ లేకుండా సెలారు చూసుకున్నట్టయితే చూడండి, సెలారు ఇలా సెలారు ఉంటుంది. ఎలాంటి పర్మి ఇది కూడా ఒక సెలారు, పెద్ద సెలార్ ఇది. ఆ పిల్లర్ నెంబర్ ట్వంటీ వన్ ఉప్పల్లో రెండు కలిపి రెండు ప- రెండు కలిపి రెండు కలిపి ఉన్నాయి ఇక్కడ. దీని గురించి మాట్లాడితే ఎవరు మీరు, అసలు మీకు ఏం సంబంధము అని అంటారట. ఒక రిపోర్టర్ ఫోన్ చేస్తే ఎవరు మీకు ఏం రైట్స్ ఉన్నాయి మాట్లాడడానికి? ఉప్పల్లో ఏది కట్టినా కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏది కానీ ఎవరైనా కట్టినా కానీ అడిగితే మంచిగా ఉండదు, మర్యాద ఉండదు అని బెరి బెదిరింపు కాళ్ళట. మరి ఇట్లాంటి బెదిరింపు కాళ్ళు ఏంది, ఎందుకోసము అంటే అడగద్దా? అదే మేము అడగడానికే ఉన్నాము, ప్రజల కోసమే ఉన్నాం, ప్రజా మా ప్రజా గొంతు కాబట్టి ఇది తప్పు అని తప్పు నిలుస్తానికి ఉన్నాము. ఏదన్నా పర్మిషన్ లేకపోతే పక్కా అడుగుతాం, మా పని అది, మా పని అది కాబట్టి మేము ఖచ్చితంగా అడుగుతాం. అంతేగాని అడిగినంత మాత్రాన మీ మీ సంగతి చెప్తాము. ఆ మీరు ఎంత ఆ మామూలుగా ఒక చిన్న గరిబోడు ఏమైనా కట్టుకుంటామని వాళ్ళు ఇల్లు కూడా కొడుతుంటారు, వాళ్ళ రేకుల సెట్స్ కూడా కొడుతుంటారు. మరి ఇంత పెద్ద సెట్లు, ఇంత పెద్ద రకరకాల సెట్లు అవుతున్నాయి ఉప్పల్లా. ఆ సెట్లు కనిపించాయి, మున్సిపాలిటీ కనిపించేది, కమిషన్ కనిపించేది, లేకపోతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు కనిపించేది. మరి ఇలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడితే మీకు కనిపిస్తలేదా సార్? మరి మీకు కనిపిస్తలేదా? ఇది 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 కథ నడిచేది ఉప్పల్లో. ఇంకా చూస్తుంటే మీకు ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కరు తీస్తాము, ప్రతి ఒక్కరు చూడండి. మా మా ఛానల్ లైక్ షేర్ చేయండి.